ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాలో ప్రతి ఒక్కరితో మాట్లాడి మమ్మల్ని బలపరిచి మీ సన్నిధి, మీ ప్రసన్నత మా అందరితో ఉంచమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానము యజమానుడు వాడుకొను పాత్ర, vessel that Master uses, యజమానుడు వాడుకునే పాత్ర. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 20, 21 వచనాల్లో మనం గమనించినట్లయితే, యజమానుడు ఒక గొప్ప ఇంటిలో వెలగల పాత్రలు, బంగారము, వెండి, ఇత్తడి, కర్ర మరియు మట్టితో చేయబడినటువంటి పాత్రలు ఉన్నవి. కొన్ని ఘనత కొరకు, కొన్ని ఘనహీనత కొరకు, కానీ అన్నీ యజమానుడు వాడుకొనడానికి తెచ్చుకున్న, సంపాదించుకున్నటువంటి పాత్రలు. యవనుడా, నీవింతకుముందు తెలియజేసినట్టు ఒట్టి మాటలు, పాకెడి పుండు వంటి మాటలు, దుర్వార్తలు, ఒకరి మీద ఇంకొకరికి అసూయతో చెప్పేటువంటి మాటలు, దేవుని వాక్య విరోధమైనటువంటి మాటలు, ఇతరులను చెరిపేటువంటి మాటలు, ఇటువంటి వాటికి దూరముగా ఉండి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండాలి. ఒకవేళ ఈ ప్రశ్న మనల్ని అడిగి, ఈ పాత్రల్లో నీవు ఏ పాత్రగా ఉండాలి అని అనుకుంటా ఉన్నావు అంటే, వెంటనే బంగారు పాత్రగా ఉండాలండి అని అంటారు. ఇంకొంతమంది అన్నప్రాసన రోజు, ఆహారం ప్రారంభించే రోజు వెండి పాత్రలో ఇస్తారు. వెండి పాత్రలో చాలా గొప్పగా కనబడతా ఉంటే వెండి పాత్రగా ఉంటామని కొందరు అనొచ్చు. కానీ ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యజమానుడు వాడుకొనడానికి పనికొచ్చే పాత్ర. ఇక్కడ అది ఏ పదార్థంతో చేయబడ్డది అనేది అనవసరం. గమనించండి, దేవుని రాజ్యంలో అనేక పనులు ఉన్నవి, దేవుని సేవలో అనేక పనులు ఉన్నవి. కేవలం వాక్యం చెప్పడమే దేవుని పని కాదు, పాటలు పాడడమే దేవుని పని కాదు. వాక్యం చెప్పడం దేవుని పని, సాక్ష్యం చెప్పడం దేవుని పని, పాటలు పాడడం దేవుని పని, దేవాలయం ఊడ్చి సిద్ధపరచడం దేవుని పని, సేవకులతో తోడుగా ఉండడం దేవుని పని, అనేకుల్ని ప్రోత్సాహపరిచి దేవాలయానికి తీసుకురావడం దేవుని పని, అనేకుల ఎదుట సిద్ధపడి ఉండడం దేవుని పని, సేవకులకు సేవకుల కొరకు సేవ కొరకు సహాయం చేయడం దేవుని సేవలో పని. ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో. వీటన్నిటిలో ప్రాముఖ్యమైనది ఏంటంటే, దేవుడు తన ఉద్దేశం కొరకు మనల్ని ఏ పాత్రగా చేసుకుంటో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చే పాత్రగా మనం ఉండాలి. ఆ కార్యమును సిద్ధింపజేసేటువంటి వారిగా, ఆ పనులను చేసేటువంటి వారిగా, దాని కొరకు పిలువబడినటువంటి వారముగా మనం ఉండాలి. ఇది మొట్టమొదటిది. రెండవది, ఆ పాత్రలు యజమానుడు మాత్రమే వాడుకొనుటకు తేబడినటువంటి పాత్రలు.
పౌలు గారు ఒక మాట తెలియజేస్తారు కదా, మీరు దేవుని పాత్రలోనిది దయ్యం పాత్రలోనిది త్రాగనేరరు, ఏదన్నా ఒకటే తాగొచ్చు అంటారు. అదే రీతిగా మనము దేవుని పాత్ర అయి ఉంటే అది యజమానుడు దేవుడు మాత్రమే వాడుకున్నదగిన పాత్రగా ఉండాలి. ఈ లోకపు పాపము, దురాచారాలు, దుర్గతులు వాటికి మన జీవితంలో స్థానం ఉండకూడదు. యజమానుడు మాత్రమే వాడుకోవాలి. మనము చాలా సందర్భాల్లో పాట పాడుకుంటూ ఉంటాం, కీర్తనల్లో ఉంటుంది, తనువు నాది ఇదిగో ప్రభువా, నీ పనికి ప్రతిష్ఠించుకో, ఇదిగో తనువు, కనులు నీవే, చెవులిచ్చింది నీవే, కాళ్ళు చేతులు స్వరము అన్నీ నీవే, నీవిచ్చినవి నీ కొరకే వాడబడాలి, మేము వాటిని ఇంకా దేనికి వాడకూడదు. మా స్వరం నీ కొరకే, చెడు మాటలు మాట్లాడడానికి కాదు, దేవుని మాటలు మాట్లాడడానికే, దేవుని కార్యములు చేయడానికి, ఇంకా వేటి కొరకు కాదు. ప్రతిది కూడా కాళ్ళు చేతులు నీ సేవ చేయడానికే, ఈ లోకంలో ఏదో స్వార్థంతో మేము జీవించడానికి కాదు. ముంగమూరి దేవదాసయ్య గారు బైబిల్ మిషన్ స్థాపకులు గొప్పగా రాసినటువంటి పాట, నీ గురించి ప్రకటన చేయడానికే స్వరం, నీ కొరకు పరిగెత్తడానికే పాదములు, నీ కొరకు పని చేయడానికే చేతులు. చూడండి, నా ఇష్టం కూడా ఏది లేదు ప్రభు, అది నీ ఇష్టం, నీ ఇష్టమే జరగాలి. యజమానుడు వాడుకొనడానికి అర్హమైన పాత్రగా ఉండాలి, అనుకూలమైన పాత్ర, ఉద్దేశాన్ని నెరవేర్చే పాత్ర, ప్రభు మాత్రమే వాడుకొనడానికి ఉండవలసిన పాత్ర. అయితే ప్రభు వాడుకొనడానికి అనుకూలమైన పాత్రగా ఎప్పుడు ఉంటామంటే అక్కడే రాయబడి ఉంది, ఎవరు శుద్ధి చేసుకుంటారో. చూడండి, ఏ పదార్థమో అనవసరం ప్రభుకి, ప్రభుకి అన్నీ అవసరమే, మట్టి పాత్ర అవసరం. ప్రభు ఈ లోకంలో ఎన్నిక లేని వారిగా మేము ఉన్నాము అంటే మన పరిస్థితితో ప్రభువుకి నిమిత్తం లేదు. ఎన్నిక లేని పాత్రను కూడా ప్రభు వాడుకొనడానికి సిద్ధంగా ఉన్నాడు. మట్టి పాత్రను వాడుకునే దేవుడు, కర్ర పాత్రను వాడుకునే దేవుడు, గాజు పాత్రను, ఇత్తడి పాత్రను, ప్రతి పాత్రను వాడుకునే దేవుడు. అయితే ప్రభు వాడుకొనడానికి కావలసిన అర్హత ఏంటంటే శుద్ధి చేయబడినటువంటి జీవితం. ఈ లోకము మలినం మన హృదయంలో లేకుండా కడుక్కోవాలి. దేవునికి ఆయస్కరమైనది ఏది మన మనసులో లేకుండా వాటిని కడుక్కొని సిద్ధపరచుకొని దేవునికి ఇష్టమైన అనుకూలమైనటువంటి వ్యక్తులుగా ఉండి ఈ లోకంలో ప్రభువుని సంతోషపెట్టేటువంటి వారంగా ఉండడానికి దేవుడు తన కృపను కలుగజేయను గాక. ఆమేన్. మహోన్నతుడా, నీ వాక్యానుసారంగా జీవించు కృప మాకు కలుగజేసి నిన్ను పోలి నడవడానికి అనుదినం నీ కృప దయచేయండి. వాక్యం విన్న ప్రతి వారి జీవితంలో అవసరతలు అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.